సంధ్య వ్లాగ్ అండ్ విలేజ్ అగ్రికల్చర్కి స్వాగతం అండి. నా నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేనైతే మంచి మంచి టిప్ తోటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ వీడియోస్ అండ్ తోటి ముందుకు వస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఈ కంచెలు చూడండి. ఈరోజు మాత్రం నేను బెండకాయ పులుసు పెడుతున్నాను. అంటే లూజ్గానే పెడతా ఫ్రెండ్స్, నేను టైట్ ఏం పెట్టను. కొన్ని ముచ్చట్లు మీతో మాట్లాడుకుంటా కూర అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే ప్యాన్ పెట్టాను, అందులో ఆయిల్ పోసాను. మాకు సరిపోయినంత నేనైతే రెండు రెండు సో రెండు పావులు అయితే పోసాను ఫ్రెండ్స్. పోపు దినుసులు వేసి ఉల్లిగడ్డలు వేసినాక అవి మగ్గినాక బెండకాయలు వేస్తాను. నేను కొన్ని ముచ్చట్లు చెప్పుకోదలుచుకుంటున్నా. ఇక బెండకాయ ఇది కూర అయితే ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు ఫ్రెండ్స్. మా ఆయన కూడా చాలా బాగుంటాడు కూరలు, కానీ మా ఆయన వీడియోస్ తీద్దామంటే అస్సలే వద్దంటాడు. నా వీడియోస్ పెట్టకండి, నీ వీడియోస్ నువ్వు పెట్టుకో అంటాడు ఫ్రెండ్స్. ఇక నేనైతే ఇక నేను ఏం చేస్తాను, నా నా వీడియోసే పెట్టుకుంటా. ఆయన కూడా కొంచెం ఎంకరేజ్ చేయడు నేను వీడియోస్ ఇస్తానంటే. నేను నువ్వే తీసుకొని నన్ను అయితే బ్లేమ్ చేయకు తల్లి, నన్ను దాంట్లో పెట్టకు తల్లి అంటాడు. కానీ మా ఆయన అయితే కూర మాత్రం సూపర్గా వండుతాడు ఫ్రెండ్స్. ఆయన కూర వండేటప్పుడు ఒక్కొక్కసారి దొంగచాటుగా పెట్టి వీడియో పెడతా అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఆయన కూడా యూట్యూబ్ ఉంది ఇంకా చూస్తే తిడతాడని సపరేకుండా నేనైతే కూర పొయ్యి మీద వేసినాను ఫ్రెండ్స్. ఇక నేను ఏం చేస్తున్నా అంటే ఇలా ఒలిమిటి తీర్థం పోయిందని చెప్పినాను కదా ఫ్రెండ్స్, అక్కడ ఆడ లైటింగ్ లేదు. ఏది వీడియో తీద్దామంటే మంచి వీడియో తీద్దామంటే లైటింగ్స్ లేదు. దేవుని కాడ అవి తీసిన ఒకటి షార్ట్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ఫుల్ వీడియో పెట్టలేదు. అదైతే చూడండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొడతలేరు ఫ్రెండ్స్, కొట్టండి ఫ్రెండ్స్, ముందు ముందుకు నడిపించండి ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే అల్లం వేసి అల్లం వేసినాను. ఇక మగ్గినాక ఏం చేస్తా, పులుసు పోస్తా. ఇంత కారం వేసి పులుసు పోస్తే మసిపోద్ది. ఇంకా మీకు ఇంకా మీకు మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, అందరు బాగురా? నా గురించి కొన్ని చెప్పాలంటే నేనైతే స్టిచ్చింగ్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. నాకు వీడియో తీసేటోళ్ళు లేరు, మా పిల్లలు చిన్న పిల్లలే, ఇంట్లో వీడియోలో చూపిస్తా పడుకొని ఉన్నారు. అయితే ఇంకా ఇంట్లో పెట్టుకొని తీయాలంటే ఒక్కొక్కసారి ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి రావట్లేదు. ఇంకా నేను ఇక స్టాండ్ అంటే నాకు స్టాండ్ కూడా ఇప్పుడే మనం మనం స్టార్ట్ చేసినాక స్టాండ్ కొనలేదు. కొంచెం కొంచెం మంచిగా పాపులర్ అవుతుంటే కొంటా అన్నీ, ఓకేనా. నేనైతే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇవాళ కొన్ని ఐదు ప ఐదు అదే ఐదు అవి తెచ్చినాడు, మామిడికాయలు తెచ్చినాడు ఫ్రెండ్స్. అవి కొంచెం పచ్చడి పెట్టన్నాడు. కొత్త పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది కదా. పెట్టిన వీడియో అయితే పెట్టి మళ్ళీ ఫుల్ వీడియో అయితే పెట్టదలుచుకున్నాను. ఇవాళ అయితే పెడతా, చెక్కలు అయితే కట్ చేయలేదు, ఇక అందుకే ఇక బెండకాయ కూరన్నా వండుదామని వండుతున్నాను. ఇక దేవుని కాడ పోయి వచ్చారు ఆరున్నరకు వచ్చిన ఫ్రెండ్స్. వచ్చినాక ఇక ఇంట్లో పని ఉంటాయి కదా, ఇల్లు ఊకడం, సాంజాలు అన్నీ చేసేసిన. చేసేసినాక కొన్ని బట్టలు ఉంటాయి పిండేసిన. ఇంకా పని అయితే కంప్లీట్ అయింది. అయినాక ఇక కాసేపు ఇక అడ్డ వనిగిన ఫ్రెండ్స్, ఇంకా మొత్తం నిద్రపోయినాయి. అలా నిద్రపోయినాక ఏం చేసిన అంటే ఇక కూర వండలేదు, పాలేదు. మా ఆయన వచ్చి తిడతాడని టకటక కదా ఇప్పుడు ఇక బెండకాయ పులుసు అయితే త్వర త్వరగా అవుతుందని బెండకాయ బెండకాయ చారు అయితే చేద్దామని రెడీ ఉన్నా. ఓకే, ఇక అది మసిలినాక ఇంత మెంతి పిండి, జీలకర్ర పిండి, ఆవాల పిండి అన్నీ వేసేసిన. అంటే కొంచెం పెళ్లి చారులాగా స్మెల్ రావడం కోసం సాంబార్ పొడి కూడా వేసిన ఫ్రెండ్స్. గొంతు అయితే కొంచెం బొంగుమైంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్, బాగా జలుబు చేసింది ఈ మధ్యలో. జలుబు అయితే తక్కువ అయితే లేదు. ఎండాకాలం జలుబు ఎందుకు లేస్తుందో నాకు అర్థం కావట్లేదు అసలు.
గోళీలు వేసుకున్నా, ఆయుర్వేదిక్ వేసుకున్నా, అండ్ కొంచెం హోమియోపతి మందులు కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. అయినా కొంచెం తగ్గింది, అయినా కూడా ఇంకా గొంతు గరగర బాగానే ఉంది. నా వీడియోస్ అయితే నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఖచ్చితంగా, ఓకేనా? నచ్చుతుందనే నేను ఆశపడుతున్నాను. మంచిగా ఒక ఏదన్నా కామె ఏదైనా నచ్చలేదంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మార్చుకుంటాను. నా వీడియోస్ మీకు ఎలా కనిపిస్తున్నాయో నాకు తెలియాలి కదా, ఖచ్చితంగా చూడండి, ఓకేనా? పిల్లలు అయితే ఇక స్కూల్ నుంచి వచ్చారు. కొంచెం అయితే అన్నము పెరిగేసుకొని తిన్నారు, పడుకున్నారు ఫ్రెండ్స్. పడుకున్నంతసేపే బాగుంటారు, గోల గోల చేస్తారు లేకపోతే. ఇంకో బట్టలు అయితే విన్నాను చెప్పాను కదా, అగో ఎండలో బట్టలు అయితే విన్నాను ఫ్రెండ్స్. చాలా బట్టలు అయితే విన్నాను, అటుకెళ్ళు కూడా ఉన్నాయి, ఇంకా పెట్టలేదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, అందరికి బాయ్ ఫ్రెండ్స్.